నమస్తే అండి, నా పేరు ఆక్రాజ్ శంకర్రావు. నేను ప్రతిరోజు మన మంగళగిరిలో ఉన్నటువంటి ఎయిమ్స్ దగ్గర ఉన్నటువంటి ఏకో పార్కుకి వాకింగ్కి వస్తూ ఉంటాము. ఈ ఏకో పార్క్ అనేది మంగళగిరిలో ఒక అద్భుతమైనటువంటి వరం. ఈ పరిసరాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక అద్భుతంగా దర్శనీయ స్థలంగా మారిపోయింది. ఇక్కడ ప్రకృతి, సహజమైన ప్రకృతి నడుమ చుట్టూ కొండలు, ఈ అడవి ప్రాంతంలో ఎర్లీ మార్నింగ్ మనం ఇక్కడికి వచ్చినప్పుడు స్వచ్ఛమైనటువంటి గాలిని మనం తీసుకుంటూ చక్కగా ఇక్కడ ఎంతోమంది వాకర్స్ వస్తూ ఉన్నారు, స్త్రీలు పురుషులు వస్తూ ఉన్నారు. వాకింగ్ ఒక నలభై నిమిషాల సేపు ఇక్కడ చక్కగా వాకింగ్ చేసుకుంటూ ఇక్కడ తర్వాత రచ్చబండ మీద చక్కగా గెట్ టుగెదర్ లాగా ఎన్నో విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎకో పార్క్లో ఉన్నటువంటి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి, ఇక్కడ చిల్డ్రన్ పార్క్ ఉంది. ఆదివారం వస్తే పిల్లలందరూ కూడా వచ్చి ఇక్కడ కేరింతలతో సరదాగా ఉయ్యాలలు ఆడుతూ, ఉయ్యాలలు ఊగుతూ ఆటలు పాటలతో గడుపుతూ ఉన్నారు. పిల్లల కోసం తల్లిదండ్రులు కూడా వచ్చి వాళ్ళతో పాటు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అట్లాగే జిమ్ ఉంది. జిమ్ చేసే వాళ్ళందరూ కూడా యువకులు ఉత్సాహంగా జిమ్ చేస్తూ ఉన్నారు. అలాగే మహిళలకు ప్రత్యేకంగా జిమ్ ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ యోగా చేసుకుంటానికి యోగా మందిరం ఉంది. ధ్యానం చేసుకుంటానికి కృష్ణ తులసి శ్రీకృష్ణ ధ్యాన మందిరం అనేది కూడా ఇక్కడ పార్కులో ఏర్పాటు చేశారు. ట్రెక్కింగ్ చేస్తూ ఉన్నారు, కొండపైకి ట్రెక్కింగ్ చేస్తూ ఉంటారు. అట్లా వ్యూ పాయింట్ ఉంది. ఎంజాయ్ చేయటానికి, ఆరోగ్యం కోసం కూడా ఇక్కడ ఎన్నో రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి. నగరంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుంచి వాకింగ్కి వచ్చి ఒకరికొకరు పరస్పరం ఆహ్లాదంగా పలకరించుకుంటూ, శుభోదయం చెప్పుకుంటూ, గుడ్ మార్నింగ్ చెప్పుకుంటూ సరదా సరదాగా గడుపుతూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుల వారు, ఆ కమిటీ మెంబర్స్, సభ్యులు అందరూ కూడా ఒక వాకింగ్ కోసమే కాకుండా నగరంలో ఉన్నటువంటి మిత్రుల్ని హాయ్ అని చెప్పుకోవటమే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. అటవీ శాఖ వారు ఈ యొక్క ఏకో పార్క్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు. గౌరవ ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారు కూడా, మంత్రివర్యులు వారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి దీని అభివృద్ధికి ఎంతో కృషి చేస్తానని చెప్పారు. అలాగే అటవీ శాఖ మాత్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా దీన్ని అద్భుతంగా తీర్చిదిద్దడానికి సంకల్పించారు. ఇది మన మంగళగిరి వాసుల యొక్క మహావరంగా భావిస్తూ అందరూ ఏకో పార్క్ వచ్చి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం.
నా మీద కూర్చోబెట్టుకుంటా.
ఈయనే చెప్తున్నారే.